Hi friends, welcome back to my channel. ఈ స్టోరీ క్రియేటర్ ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారండి. ఆయన స్టోరీస్ అన్నిటికీ కూడా కాపీరైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా ఆయన స్టోరీస్నే కాదు, మరి ఏ ఇతర స్టోరీ అయినా కూడా యూట్యూబ్ ఛానల్లో కానీ మరే ఇతర సోషల్ మీడియా నెట్వర్క్లో కానీ అప్లోడ్ చేయడానికి వీలు లేదు. అలా చేసిన వాళ్ళు లీగల్గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అలానే ఫ్రెండ్స్, అర్జునామృత అరవింద నేత్రే కాకుండా ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారి స్టోరీస్ ఏవైనా కానీ మీరు మరే ఛానల్లోనైనా వింటున్నట్లయితే దయచేసి నాకు కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. నేను రైటర్ గారికి ఇన్ఫామ్ చేస్తాను. ఆయన దానికి తగినట్టుగా యాక్షన్ తీసుకుంటారు. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారు రాసినటువంటి అర్జునామృతం నూట పంతొమ్మిదవ భాగం. I love you Ammu, love you so much అంటూనే పెదవులందుకున్నాడు అర్జున్. అడ్డు చెప్పలేదు అమృత. ఇద్దరికి ఇష్టంగా సాగుతున్న మొదటి ముద్దు అంతులేని సంతోషాన్నిస్తుంటే నిమిషాలు గడుస్తున్నా ఆ మధురానుభూతిని వదల్లేక ఇద్దరూ మరో లోకంలోకి విహరిస్తున్నారు. దాదాపు పదిహేను నిమిషాల తర్వాత అతి కష్టంగా తనని దూరం జరిపి మళ్ళీ అంటి అంటనట్టుగా పెదవులని మీద టచ్ చేసి వదిలాడు అర్జున్. అప్పటి వరకు గమ్మత్తుగా అనిపించిన ముద్దు స్పర్శకి మైకంగా కళ్ళు మూసుకుపోతున్న అమృత నెమ్మదిగా కళ్ళు తెరిచి తదేకంగా తన వైపు చూస్తుంటే ఏంటన్నట్టు కళ్ళేగరేశాడు. అది కాదురా, నువ్వు ఫస్ట్ టైం కదా నాకు ఇలా ముద్దు పెట్టింది, కానీ ఇంతకు ముందు కూడా ఎప్పుడూ పెట్టినట్టు అనిపిస్తుందేంటి అనగానే గట్టిగా నవ్వేశాడు. ఎందుకురా నవ్వుతున్నావు? ఇదే ప్రశ్న ఎన్నిసార్లు అడుగుతావే? నేనెప్పుడు అడిగాను? ఎప్పుడు అడిగావో కూడా గుర్తులేదా? ఊహు, తొందరలోనే నీకు గుర్తొస్తుందిలే. అంటే ఇంతకు ముందు కూడా నన్ను ముద్దు పెట్టుకున్నావా? ఇద్దరి నుదురులు ఢీకొట్టి నాన్నకి ఆపరేషన్ అయినప్పుడు హాస్పిటల్లో ఫస్ట్ కిస్ ఎంత ఫీల్తో పెట్టానో తెలుసా అంటూ కళ్ళు మూసుకొని తమకంగా చెప్తుంటే ఆ అంటూ నోరు తెరిచి, అంటే నువ్వు ఆ రోజు నిజంగానే వచ్చావా, కల కాదా అని అయోమయంగా అడిగింది. నేను రావడమేంటే పిచ్చి మొహమా, నేను నిన్ను వదిలి వెళ్తేగా, నీతో పాటు అక్కడే ఉన్నా, కాకపోతే నీకు తెలీదు అంతే, అందుకే కలొచ్చిందనుకున్నావు. ఏడుపు మొహంతో, అంటే అప్పటి నుండి ప్రతిసారి నా వెనకే ఉన్నావు కదా నువ్వు? ప్రతిసారి కాదు, ప్రతి క్షణం నీ వెంటే ఉన్నాను. అంటే నేను ఏడుస్తుంటే నువ్వు నవ్వుకున్నావా? హా, నువ్వేడుస్తుంటే మాత్రం తెగ నవ్వుకున్నా, ఎంత హ్యాపీగా అనిపించిందో అంటుంటే, ఒరే అడ్డగాడిదా, నువ్వసలు మనిషివేనా అంటూ పక్కనే ఉన్న దిండు తీసుకుని ఇష్టం వచ్చినట్టు కొట్టడం మొదలెట్టింది. ఏ అమ్ము ఆగవే, ఆగు, నేను చెప్పేది ఒక్కసారి విను అని ఎంత చెప్తున్నా వినకుండా, నన్నెన్ని మాటలన్నావురా, ఎంత హింస పెట్టావు, మనసులో ప్రేమ పెట్టుకుని పైకేమో నన్ను అనరాని మాటలన్నీ ఏడిపిస్తావా, నాతో పాటు మామయ్యని కూడా బాధ పెట్టావు కదరా, నేను చెప్పేది ఒక్కసారి వినవే, తర్వాత కొడుదువు గాని అంటూ తన చేతులు పట్టుకుని ఆపుతున్నా అర్జున్ని బలమంతా ఉపయోగించి గట్టిగా వెనక్కి తోసేసి తన మీదకి ఎక్కి జుట్టు పట్టుకుని పీకుతూ, నేను నీకు పని మనిషినా, నాకెవరూ లేరా, తిండి పెడుతున్నావు కాబట్టి నువ్వేమన్నా నోరు మూసుకుని ఉండాలా అని తన మాటలు అన్న మాటలన్నీ తనకే చెప్తూ కొడుతుంటే అబ్బా అనుకొని ఒక్కసారిగా తనని బెడ్ మీద తోసేసి తన మీద చేరిపోయాడు అర్జున్.
తన చేతుల్ని బెడ్కి అదిమి పట్టి, ఏంటే రెచ్చిపోతున్నావు? నేను అలా చేయబట్టే కదా ఇంట్లోనే కూర్చున్న నువ్వు బయటికెళ్ళి ఎలా బతకాలో, ఎలా మాట్లాడాలో, ఏం చేయాలో నేర్చుకున్నావు. నేను అలా చేయకుండా ఉంటే ఎప్పుడు వంటగదికి అంకితమయ్యేదానివి. ఒకవేళ అనుకోకుండా మన పెళ్లి జరిగింది కాబట్టి సరిపోయింది, లేదంటే నా పెళ్లి ఆ ప్రవీణ్తో అయిపోయేది. నీ మొహం అనుకోకుండా అవ్వడమేంటే, నేనే కావాలని కాలు స్లిప్ అయినట్టుగా నీ మీద పడి మంగళసూత్రాలు నీ మల్లో పడేలా చేశాను అనగానే నోరు తెరుచుకొని చూస్తుండిపోయింది అమృత. ఆ నోటిని మూసి, నిన్నంత ఈజీగా వాడెవడికి పెళ్లి చేసుకుంటానంటే ఎలా వదిలేస్తాననుకున్నావే? వెక్కుతూ, మొదటి నుండి అన్నీ ప్లాన్గా ఉన్నావు కదా. హా, అయితే నన్నన్న మాటలన్నీ అబద్ధమేనా అని ఏడుస్తుంటే, అవునే, కానీ ఎందుకు ఏడుస్తున్నావు? కన్నీళ్లతో, నన్నెన్ని మాటలన్నావు తెలుసా? ఎంత కోపముంటే మాత్రం అన్ని మాటలనాలా, ఎంత ఏడుపు వచ్చేసిందో అని ఏడుస్తుంటే బాధగా, సారీ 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 నా బంగారం కదా అంటూ తనని గుండెలకు హత్తుకొని, ఏదో కోపంతో అలా చేసేశానే, ప్లీజ్ ఈ ఒక్కసారికి ఎక్స్క్యూజ్ చేసేయ్ నవ్వుతూ అతని మెడ చుట్టూ చేతులేసి చుట్టుకోగానే నవ్వుతూ కిందకి జారి తన నడుం దగ్గరున్న డ్రెస్ని పక్కకి తప్పించి పొట్ట మీద ముద్దు పెట్టి thank you అమ్ము అంటూ తన నడుం చుట్టూ చేతులు బిగించి పడుకున్నాడు అర్జున్. కానీ బావా, ఎలారా, ఎలా జరిగింది ఇదంతా? నాకెందుకేమీ గుర్తులేదు? ఆ మాత్రం కూడా తెలుసుకోకుండా నేను ఎలా ఉండిపోయాను? అంత స్పృహలో లేనా? స్పృహలోనే ఉన్నావు, కానీ మత్తులో ఉన్నావు. జరిగిందేది నీకు గుర్తులేదు అమ్ము. అలా అని నిన్ను మత్తులో ఉండగా సొంతం చేసుకోలేదు. నీ ఇష్ట ప్రకారమే నాకు దగ్గరయ్యావు. మూడు నెలల నుండి నీకు ఈ విషయం చెప్పి మన మధ్య మనస్పర్ధలన్నీ తీసేయాలని ఎంత ప్రయత్నిస్తున్నా ప్రతిసారి ఏదో ఒకటి వస్తూనే ఉంది. ఎప్పటి నుండో నా మనసేంటో నీ ముందు బయట పెట్టాలనుకున్నాను. అది ఇదిగో ఇన్నాళ్ళకి తీరింది అంటుంటే అప్పటిదాకా బాధతో వచ్చిన కన్నీళ్లన్నీ ఆనంద బాష్పాలుగా మారిపోతున్నాయి అమృతకి. లవ్ you బావా, లవ్ you so much. నువ్వెంత కొట్టినా తిట్టినా సరే నువ్వు తప్ప నాకెవ్వరూ అవసరం లేదు. నా పక్కన నువ్వున్నంత ధైర్యంగా నేనెవ్వరి దగ్గర ఉండలేను అంటుంటే తన మెడ మీద ముద్దు పెట్టి, నాకు తెలిసే నాతో కొట్టించుకోవడం తిట్టించుకోవడం నీకు బాగా అలవాటైపోయింది. చిరుకోపంగా దూరం జరిగి, నీకు కూడా నన్నెప్పుడూ ఎగతాళి చేయడం అలవాటైపోయింది అంటుంటే నవ్వి తన ఫేస్ని చేతుల్లోకి తీసుకుని లవ్ you బంగారం అంటూ ఇద్దరి నుదురులు ఢీకొడుతుంటే, కానీ ఇదెలా జరిగింది బావా, అసలు ఎప్పుడు జరిగింది? ఆస్ట్రేలియాలో పార్టీ జరిగిన రోజు. పార్టీ రోజా అని ఆలోచిస్తుంటే, ఏంటి గుర్తు రావట్లేదా? లేదు. పోనీ పార్టీ నుండి హోటల్కి ఎలా వెళ్ళావో అన్నా గుర్తుందా? ఆ, నేనే వచ్చేశాను అని గొప్పగా చెప్తుంటే తల మీద గట్టిగా కొట్టి, ఇందుకు కదా నిన్ను మొద్దు అనేది, నువ్వు రాలేదే, నేను మోసుకొస్తే వచ్చావు అబ్బా అని తల కొట్టుకుంటూ, కానీ నాకేం గుర్తులేదురా నవ్వి తన నుదుటి మీద ముద్దు పెట్టి, ఇప్పుడు అదంతా ఎందుకే, అప్పుడు నిన్నెవడు ఏం చేయలేదుగా, నేనుండగా అంత దూరం దానిస్తానా? నీ కడుపులో ఉంది నా బేబీ, అనవసరంగా ఆలోచనలన్నీ విడిచిపెట్టు.
తనకి దూరం జరిగి, అది కాదు అర్జున్, అసలేం జరిగిందో చెప్పరా. ఇప్పుడు దీనికి ఇదంతా చెప్తే ఎలా తీసుకుంటుందో ఏంటో అని ఆలోచిస్తుంటే, ఏంట్రా మాట్లాడవు, తొందరగా చెప్పు. చెప్పను, ఖచ్చితంగా ఏదో ఒక టైంలో నీకు గుర్తొస్తుంది, కాబట్టి నీకు నువ్వే తెలుసుకో. అది మన లైఫ్లో మెమరబుల్ డే, దాన్ని నేను గుర్తు చేయడం కంటే నీకు నువ్వుగా తెలుసుకుంటేనే బాగుంటుంది. మరెప్పటికీ గుర్తు రాకపోతే? పోయేదేమీ లేదు, దాన్ని గుర్తు చేయడానికి నేనున్నానుగా. చిరుకోపంగా, అంతేనా? అంతే. ఏంటి వీడు అసలేం జరిగిందో ఎందుకు చెప్పట్లేదు అని ఆలోచిస్తుంటే, హలో బామర్ది, నేను లోపలికి రావచ్చా అంటూనే లోపలికొచ్చారు ఇద్దరు. వచ్చాక మళ్ళీ పర్మిషన్ ఏంట్రా, ఎంతైనా రొమాంటిక్ మూడ్లో ఉన్నావు కదా, అందుకని మేమొచ్చామని సిగ్నల్ ఇచ్చా. అంజలి నందు అని కోపంగా చెప్పి, అమ్ము ఇదిగో నీకోసం పాయసం చేశాను, నన్నింత తొందరగా మేనకోడల్నిస్తున్నందుకు నోరు తీపి చేసుకో అంటూ స్పూన్తో పాయసం తినిపిస్తుంటే కన్నీళ్లతో అంజలిని చుట్టుకుపోయింది అమృత. తన చేతిలోని పాయసం బౌల్ని ఆనంద్ తీసుకోవడంతో అమృత వెన్ను మీద నిమురుతూ, ఎందుకే ఏడుస్తున్నావు? నీకు ఆల్రెడీ చెప్పాను, ఇప్పుడు చెప్తున్నాను. నా బిడ్డ చనిపోవడానికి నీకు ఎలాంటి సంబంధం లేదు. నువ్వు నాకు సారీ చెప్పడం కాదు, నేనే నీకు thanks చెప్పాలి. ఎందుకో తెలుసా? డాక్టర్ ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం ఇంకో వన్ ఇయర్ వరకు పిల్లల కోసం ప్లాన్ చేసుకోవడానికి లేదు. కానీ తొందరగా ఒక బేబీ నా చేతిలోకి వస్తే బాగుండు అనిపిస్తుంది. ఆ కోరికని నువ్వు నాకు తీరుస్తున్నావు. తొందరగా నా అల్లుణ్ణి నా చేతిలో పెట్టావనుకో, ఇక నాకు నా బిడ్డ పోయిందన్న దిగులు కూడా ఉండదమ్ము. మన చేతిలో ఏమీ ఉండదు, ఏం జరిగినా మన మంచికే. అలా అనుకుంటేనే లైఫ్లో ముందుకు పోగలం. నా అల్లుడికి పెళ్ళానికి అనడానికే నాకు ఆ బిడ్డని దూరం చేశాడేమో దేవుడు. పిచ్చి పిచ్చి ఆలోచనలు మాని నా అల్లుడిని తొందరగా నా చేతిలో పెట్టావంటే ఈలోపు నేను వాడి కోసం పెళ్ళాన్ని రెడీ చేసుకుంటా అనగానే నవ్వేసింది అమృత. అమ్మయ్యా, నవ్వేశావా? నువ్వు చేసిందేమాత్రం నాకు నచ్చలేదే. తెలియకుండా ఎంత పెద్ద తప్పు చేయబోయావో తెలుసా? అన్నయ్య నిన్నలా ఒంటరిగా వదిలేస్తాడా? డాక్టర్ ఫోన్ చేసింది కాబట్టి సరిపోయింది, లేదంటే నువ్వే నీ కన్న బిడ్డని చంపుకున్నందుకు నరకం అనుభవించేదానివి తెలుసా అంటుంటే బాధగా అర్జున్ వైపు చూసింది అమృత. అంజు, ఇప్పుడు అవన్నీ వదిలేయ్, ముందు స్వీట్ తినిపించు. అనయ్య నువ్వే తినిపించు అంటూ బౌల్ తన చేతిలో పెట్టడంతో ప్రేమగా తన చేత్తో పాయసం తినిపించి thank you అంటుంటే సారీ బావా అంటూ కన్నీళ్లతో అతన్ని చుట్టుకుపోయింది అమృత. వదిలేవే, ఇక మన జీవితాల్లో కన్నీళ్ళనేవి ఉండవు, కేవలం సంతోషమే, సరేనా అంటూ అంజలికి ఆనంద్కి కూడా నోరు తీపి చేశాడు అర్జున్. అన్నయ్య, ఈ విషయాన్ని నాన్నకి ఫోన్ చేసి చెప్తాను, ఆయన ఎగిరి గంతేస్తాడు. వద్దులంజు, అని అమృత వైపు నవ్వుతూ చూస్తూ, ఈరోజు హాస్పిటల్లో ఒకసారి చెక్ చేయించుకొని మేము స్వయంగా ఊరెళ్తాం. ఈ విషయం మీ వదిన తన నోటితో తనే వాళ్ళ మామయ్యకు చెప్పని, ఆయన చాలా సంతోషపడతాడు. నిజమేరా, సంవత్సరం నుండి మానసికంగా మీ నాన్న చాలా నలిగిపోయి ఉన్నారు. మీ ఇద్దరు స్వయంగా వెళ్ళి చెప్తే వాళ్ళు నిజంగానే చాలా హ్యాపీ ఫీల్ అవుతారు అంటుంటే, అమలు రెడీ అవ్వు, ముందు మనం హాస్పిటల్కి వెళ్దాం. తన చెంపల మీద తడుముతూ, బానే ఉన్నావా? నీరసంగా ఏమైనా ఉందా? ఆ చేతిని మీద పెదవులద్ది లేదన్నట్టు తలూపితే, సరే రెడీ అవ్వు, నేను కీర్తి దగ్గర అపాయింట్మెంట్ తీసుకుంటాను. కానీ బావా ఇక్కడ నా బట్టలు. ఇది నీ ఇల్లు, నీ ఇంట్లో నీ బట్టలు లేకుండా ఎందుకుంటాయే తింగరదానా అంటూనే సెల్ఫ్ ఓపెన్ చేసి, ఇదిగో ఈ సెల్ఫ్ మొత్తం నీ బట్టలే, ఏం కావాలో వేసుకో. దాదాపు మూడు సెల్ఫ్లలో మొత్తంగా ఉన్న చీరలు, టాప్లు, డ్రెస్సులు వాటి చూసి వాటి మ్యాచింగ్లు కూడా ఉండడంతో, కానీ బావా ఇవన్నీ నేను ఇక్కడ వదిలి వెళ్ళినవి కాదు కదా, ఇన్ని బట్టలు ఎలా వచ్చాయి? తన మెడ చుట్టూ వెనుక వైపు నుండి చేతులేసి ఆమె మెడ వంపులో తలదాంచుకొని, ఎలా అంటే నువ్వు ఇంట్లో నుండి వెళ్ళిపోయినప్పటి నుండి రోజుకొకటి చొప్పున నీకోసం తీసుకొచ్చాను. కానీ ఎందుకురా? ఎందుకంటే నాకు తెలుసు నువ్వు తొందరలోనే మళ్ళీ వచ్చేస్తావని, అప్పుడు నీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా తీసిపెట్టాను. తన వెనక్కి తిరిగి, ఇంత ప్రేమ పెట్టుకుని ఎందుకురా నన్నంత బాధ పెట్టావు? ఒక్కోసారి నీ మాటలు ఎంత హార్డ్గా అనిపించేవో తెలుసా? తన నుదుటితో ఢీకొట్టి, చెప్పానుగా అమ్ము, నీ మీద నాకున్న కోపం అలాంటిది. తలుంచుకొని బాధగా, కానీ మరీ అంతలా బాధ పెట్టాలా? ఆమెను గుండెలు కదుముకొని, సారీ చెప్పానుగా బంగారం, లీవ్ it. నిన్నెంత బాధ పెట్టానో అంతకు మించి నీకు హ్యాపీనెస్ని పంచే బాధ్యత నాది, ఓకేనా? నవ్వుతూ సరేనంటే, కానీ అమ్ములు, హా నువ్వు ఫ్రెష్ అవ్వాలి కదా, ఇద్దరం కలిసి ఫ్రెష్ అవుదామా అని మత్తుగా చెప్తుంటే కళ్ళు పెద్దవి చేసి దూరం జరుగుతూ, ఏంటి రేయ్ నువ్వేంట్రా మాట్లాడుతున్నావు? తనని వెళ్ళనివ్వకుండా దగ్గరికి లాక్కొని, తప్పేంటే నేను నీ మొగుడినే కదా, ప్లీజ్ అమ్ము ఇద్దరం కలిసి స్నానం చేద్దామా అనగానే, చిచిచి నువ్వు నాతో ఇలా మాట్లాడకురా, నాకు చాలా టెన్షన్గా ఉంటుంది. టెన్షన్ ఎందుకే, నేనేగా అని కడుపు మీద నిమురుతూ, అయినా నీకు తెలియలేదు కానీ నేను నిన్ను చూడకుండా ఏం చేయకుండానే వీడు నీ కడుపులోకి వచ్చాడా ఏంటి అనగానే సిగ్గుతో కళ్ళు మూసుకుపోతున్నాయి అమృతకి. ప్లీజ్ అమ్ము, ఫస్ట్ టైం మనం ఇంత ప్రేమగా మాట్లాడుకునేది, ఇలాగే లైఫ్ లాంగ్ గుర్తుపెట్టుకోవాలంటే పద పద ప్లీజ్ అంటూ వాష్రూంలోకి లాక్కెళ్తుంటే బలవంతంగా అర్జున్ని బయటికి గెంటేసి డోర్ వేసేసుకుంది అమృత.